ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయాన్ని రాజకీయ వేదికగా మార్చరాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. రాజన్న ఆలయ అభివృద్ధి పనుల నేపథ్యంలో నిన్నటి రోజున బీజేపీ నాయకులు ఆలయం ముందు రాష్ట్ర దిష్టిబొమ్మను దక్కలబెట్టడానికి కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో సోమవారం రాజన్న ఆలయం ముందు ప్రభుత్వ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ ఆలయాన్ని అభివృద్ధి చేయడమే తప్పే ఉందని ప్రశ్నించారు. భక్తులకు దర్శనానికి తాత్కాలికంగా ఇబ్బందులున్నా అభివృద్ధి పనులు నిలిపే ప్రశ్న లేదని స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా రాజన్న ఆలయ అభివృద్ధిపై రాజకీయ పార్టీల మధ్య వాగ్వాదం కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పులకం రాజు, కట్కూరి శ్రీనివాస్, చిలుక రమేష్, కనికరపు రాకేష్, ఇప్పపూల అజయ్, కొక్కుల బాలకృష్ణ, పాత సత్యలక్ష్మి, మైలారపు రాము, గుర్రం తిరుపతి, సిరిగిరి శ్రీకాంత్ తో పాటు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆగమైతే పోతాడు నీకు తెలియదు, అంత ఆగమైతారు పోయి ఆనే ఉండిపోయే. అరే నీకు అర్థమైతలేదు, ఆగమైతారే చెప్పు తిను అందరు ఇష్టమైన
కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలైంది. రేవంత్ రెడ్డి గారు దేవాలయాలకు అనుబంధంగా ఎక్కడ ఏ దేవాలయం డెవలప్మెంట్ చేసే కార్యక్రమం మొదలు పెట్టుకున్నాడు. దానిలో భాగంగానే పోయిన పోయిన సంవత్సరం ఇక్కడ వచ్చి దాదాపు ఒక వెయ్యి కోట్ల నిధులతోని పనులన్నీ ప్రారంభించడం జరిగింది. దానికి అనుగుణంగా మా వేములవాడ శాసనసభ్యులు మన ఆది సీనన్న గారు ఇక్కడ వేములవాడ దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి వేములవాడను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఇన్ని సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా పట్టించుకోకుండా ఉన్న దేవాలయాన్ని మా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి నిధులు తెచ్చి డెవలప్మెంట్ చేస్తుంటే కొంతమంది అనామకులు కానీ ఎవరు కానీ దేవస్థానం డెవలప్మెంట్ చేస్తుంటే కళ్ళు ఓర్వలేక కళ్ళ నడిచే వాళ్ళ కాళ్ళలో కట్టె పెట్టుకుంటా వాళ్ళు చేయరు, ఇంకోళ్ళు చేయనియరు. దయచేసి ఇప్పటికైనా కానీ అందరు కూడా సహకరించాలి. ఇది దేవుని కార్యక్రమము, ఏదో ఒక పార్టీ కాదు, లేకపోతే ఒక వ్యక్తి కాదు. అందరికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి ఏం చేస్తున్నాం అని అంటే ప్రతి హిందువు కానీ ముస్లిం కానీ అందరూ కూడా సోదర భావంతో వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం డెవలప్మెంట్ను అందరు సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మన వేములవాడలోని దక్షిణ కాశీగా చెందినటువంటి రాజరాజ స్వామికి, రాజరాజేశ్వరి మాతని మనం ఎంతో గొప్పగా తీర్చిదిద్దుకోవాలని మన శాసనసభ్యులు, మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మొన్నటి మొన్న రెండు నెలలు మూడు నెలల కిందనే మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా పనులు తొందరగానే ప్రారంభించాలని ఈ కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని చేస్తుంటే కొంతమంది చేసిన వాక్యాలు సరికావని అందరం పార్టీలకు అతీతంగా మన వేములవాడ రాజరాజ స్వామిని బాగా చేసుకొని వేములవాడను సత్యసామ చేసుకోవాలని, సత్యసామ చేసినందుకు మన అందరికీ ఆ దేవుడు కృప కలిగి అందరం మనం అందరం మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇలా భీమేశ్వరాలయంలో పూజలు నిత్యం జరుగుతుంటాయి. మన రాజన్న దగ్గర నిత్యం పూజలు జరుగుతున్నాయి. దానికి అందరూ ఏదో ఏదో అపోహలు అనుకొని చేయొద్దని అందరికీ నాకు ధన్యవాదాలు.
మరి గతంలో పాల్గొన్న పరిపాలించినటువంటి నాయకులు ఈ ప్రాంతాన్ని చిన్న చూపు చూసి ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించకుండా నేను ఇక్కడనే పెళ్లి చేసుకున్నా, నేను ఇక్కడనే డెవలప్మెంట్ చేస్తా, నా పెళ్లి ఇక్కడనే జరిగిందని చెప్పి ప్రగల్భాలు పలికి సంవత్సరానికి వంద కోట్లు రెండు వందల కోట్లు అని చెప్పి మాటిచ్చి మాట తప్పినటువంటి గత ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆది శ్రీనివాస్ గారు డెవలప్మెంట్ చేస్తుంటే కళ్ళు ఓర్వలేక, మనసు పట్టలేక, ఎక్కడ మా ఉనికి కోల్పోతామని చెప్పి, ఎక్కడ మాకు ప్రమాదం వచ్చే ఎన్నికలలో కూడా మేము పుట్టగతులు ఉన్నాయని చెప్పి లేనిపోని ఆరోపణలు చేస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకులారా, మీకు ఇక్కడ నుండి కూడా పుట్టగతులు ఉండే. చేస్తే వ్యక్తుల మీద రాజకీయం చేయండి కానీ టెంపుల్ మీద రాజకీయాలు మానుకోండి. టెంపుల్ మీద రాజకీయాలు చేసి టెంపుల్ని అడ్డుకున్నవాడు చరిత్రలో ఎవరు కూడా మరి డెవలప్మెంట్ అయిన కార్యక్రమాలు లేవు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, డెవలప్మెంట్కు సహకరించి ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనులకు ఈ పట్టణ ప్రజలు, ప్రాంత ప్రజలు మరి అందరూ కూడా సహకరించి ఆ రాజరాజేశ్వర స్వామి కూడా అందరినీ చల్లగా దీవించి కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాం.
కాశీగా పేరు పొందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం గత పాలకులచే నిర్లక్ష్యంతో ప్రజల అసౌకర్యాలకు గురై ఆగ్రహంతో గురవుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారు, స్థానికులు, శాసనసభ్యులు ఆది సీనన్న గారు అభివృద్ధి చేద్దామని అంటుంటే కొందరు మనసున పట్టక అభివృద్ధికి ఆటంకాలు ఏర్పరుస్తూ మరి కొందరు నిన్న పది మంది తీసుకొని ఒక నాయకుడు వచ్చారు, బొట్లు పెట్టుకున్నారు, అభివృద్ధి జరగాలంటారు, పనులు వద్దంటారు, ఇల్లు కట్టాలే ఇంట్లోనే కట్టేటప్పుడు ఉంటా అంటారు, రోడ్డు కావాలంటారు, రోడ్డు మీద వేసేటప్పుడు నడుస్తుంటారు. ఇది ఎక్కడ చూద్దాం? ఇదే ఇదే ఎక్కడ అన్యాయము? మీరు చేస్తేనే అభివృద్ధా? ఒక హిందువు అభివృద్ధి చేస్తా, ఒక బీసీ నాయకుడు అభివృద్ధి చేస్తా అంటే ఇంకో హిందూ అడ్డుపడమా? ఇది ఎక్కడ చూద్దాం? ఈ అనవసరమైన విషయాలు మర్చిపోయి రానున్న రోజుల్లో అభివృద్ధి సహకరించాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఒక మొదటి దిశగా మొదటి దశగా మరి పనులు ప్రారంభించిన దృష్ట్యా మరి దాదాపు ఈ కార్యక్రమంలో చేపట్టే దృష్ట్యా దాదాపు అరవై నుంచి డెబ్బై పిల్లర్లు వేసుకోవడానికి ఒక పెద్ద కార్యక్రమం కాబట్టి మరి ఆ సమయంలో పెద్ద పెద్ద మిషన్స్తో వర్క్ చేసే సందర్భంగా మరి వచ్చే భక్తులకు కానీ మరి ఏదైనా ఇబ్బంది జరగదని చెప్పి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇంకా అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలి తప్ప కానీ దేవుని కార్యక్రమం మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసినటువంటి మన శాసనసభ్యులు గారిని అందరూ అన్ని రకాలుగా అన్ని సలహా సూచనలు తీసుకుంటున్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా వారి యొక్క ఆలోచనలు, అదేవిధంగా వేములవాడ పట్టణంలో పర్య పర్య దేవస్థాన పర్యవేక్షణ కమిటీ వాళ్ళ ఆలోచనలు, మరి వేములవాడ పట్టణ ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలకు అను అనుగుణంగానే ఈ యొక్క ఆలయ విస్తరణ జరుగుతుంది. దయచేసి ఎలాంటి మీరు అడ్డంకులు చేయకూడదు. చేసినా కూడా మీరు ఏమైనా ఇప్పటికి కూడా గౌరవ శాసనసభ్యులు నేను చెప్పడం జరిగింది, మీకు ఇంకా కూడా ఏం ఆలోచనలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మీ ఆలోచనలు వేములవాడ పట్టణ మరియు భక్తుల ఆలోచనలు పరిగణన తీసుకొని ఈ ఆలయాన్ని విస్తరణ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి మరొకసారి అన్ని ప్రజా అన్ని పార్టీలకు అన్ని అన్ని వర్గాల ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఆలయాన్ని అభివృద్ధి చేసుకుందాం. మరి ఇంకా వంద సంవత్సరాలకు సరిపోయే విధంగా ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమం సాధించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్.
ఈ దేవస్థానం అభివృద్ధి కొరకు మన వేములవాడ శాసనసభ్యుడు ఎంతో కృషి చేసి మన ముఖ్యమంత్రి గారిని రప్పించి ఆయన దగ్గర నిధులు తీసుకొచ్చి దేవస్థానం అభివృద్ధి డెవలప్మెంట్ చేస్తుంటే ఈ ఈ రోజు ఇక్కడ నాయకులు ఏమో ఏమో మాట్లాడుతున్నారు. అది సమంజసం కాదు. దేవస్థానం అభివృద్ధి కొరకు మీరు సహకరించి ఆయన మీ దేవస్థానం అభివృద్ధి కొరకు సహకరించి మన దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేయాలి. ఈ రోజు తిరుపతి మాదిరిగా వెయ్యి రోజు వెయ్యి మందికి అన్నదానం చేయాలని ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన ఒప్పించి దానికి కూడా నిధులు తీసుకొచ్చి దానికి ఎంతో కృషి చేస్తున్న మన వేములవాడ శాసనసభ్యుడు ఆదిశీనన్న గారికి మనం ఎంతో కృతజ్ఞత ఉన్నాం. ఇప్పుడు ఈ ఆదిశీనన్న అభివృద్ధి చేస్తుంటే ఇక్కడ నాయకులు ఓర్వలేక ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఒక్క రోజు కూడా వీళ్ళు ఈ దేవ దేవస్థానం అభివృద్ధి కానీ వేములవాడ డెవలప్మెంట్ కానీ వాళ్ళు చేయలేరు. ఈ రోజు మా నాయకుడు చేస్తుంటే వీళ్ళకు ఓర్వలేక మాట్లాడుతున్నటువంటి పద్ధతి మానుకోవాలి. ఈ దేవస్థానం కానీ ఈ రోడ్లు వెడల్పు కానీ అభివృద్ధి కొరకు మీరు కూడా కృషి చేయాలని నా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
మన వేములవాడలోని దక్షిణ కాశీగా చెందినటువంటి రాజరాజ స్వామికి, రాజరాజేశ్వరి మాతని మనం ఎంతో గొప్ప తీర్చిదిద్దుకోవాలని మన శాసనసభ్యులు, మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనివాస్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మొన్నటి మొన్న రెండు నెలలు మూడు నెలల కిందనే మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా పనులు తొందరగానే ప్రారంభించాలని ఈ కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని చేస్తుంటే కొంతమంది చేసిన వాక్యాలు సరికావని అందరం పార్టీలకు అతీతంగా మన వేములవాడ రాజరాజస్వామిని బాగా చేసుకొని వేములవాడను సత్యశ్యామలం చేసుకోవాలని, సత్యశ్యామలం చేసినందుకు మన అందరికీ ఆ దేవుడు కృప కలిగి అందరం మనం అందరం మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ భీమేశ్వరాలయంలో పూజలు నిత్యం జరుగుతుంటాయి. మన రాజన్న దగ్గర నిత్యం పూజలు జరుగుతున్నాయి. దానికి అందరూ ఏదో ఏదో అపోహలు అనుకొని చేయొద్దని అందరికీ నాకు ధన్యవాదాలు.
నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు మా ప్రభుత్వ దిష్టిబొమ్మను ధ్వంసం చేసడం చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా ప్రభుత్వ చిత్రపటానికి పాలాభిషేకం గుడి ముందర చేసుకోవడం జరుగుతుంది. నిన్నటి రోజున ఎవరైతే విచ్చలవిడిగా మాట్లాడిలో ఆ పాపం రాజన్న పాపం కంపల్సరీ కొడుతుంది. బండి సంజయ్ గారితో, మా ఎమ్మెల్యే గారితో నాతో సహకారం చేస్తా మంచి అభివృద్ధి చేస్తున్నా. ఇంతవరకు బీసీలో మనం అభివృద్ధి ఎక్కడ చేయలేదు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి తెలంగాణకే పెద్ద దేవుడు, పేదల దేవుడు అని ఆయన సుతం ఒక సందర్భంలో మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. నిన్నటి రోజున ఒక నాయకుడు అంటాడు, గుడి బంద్ చేస్తే బద్దలు కొడతాం అంటున్నారు. ఏం బద్దలు కొడతారు? మేము దాచుకున్నాం దోసుకున్నాం మమ్మల్ని బద్దలు కొట్టడానికి. గుడి ఎవడయ్యా సొత్తు కాదు. గుడి వేములవాడ పట్టణ ప్రజల్ని, వేములవాడ నియోజకవర్గ ప్రజలంతా గుడి అంటే మన ఇంటి దేవునితో సరిగా అభివృద్ధిని అడ్డుకుంటే మీకే పాపం జరుగుతుంది. మా నాయకుడు ప్రజాప్రతినిధులను అన్ని పార్టీల వారిని సలహాలు తీసుకుంటూ ముందడుకోతున్న తరుణంలో నిన్నటి రోజున అవాక్కులు చెవాక్కులు మాట్లాడుతున్నారు. అది మీకు సరైంది కాదు. మీ ఆలోచనలు ఏమన్నా ఉంటే, సలహాలు ఉంటే మా ఎమ్మెల్యే గారు చెప్పురి. మీ మాట ఖతరు చేసి మీ సలహాలతో తీసుకుంటాడు. మేము ఏమనంటే హిందువులం, హిందువులం అగ్ని గుండం అవుతాడట. మీ హిందువులం కాదేది, మీరే హిందువులేది. బీఆర్ఎస్ పార్టీ, బీఐ పార్టీ హిందువులా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళం హిందువులం కామా? మేము బొట్లు పెడతలేమా? మేము దర్శనాలు చేసుకుంటలేమా? అది చాలా తప్పు మాట్లాడు. ఇంకో నాయకుడు అంటాడు పది గంటల దాకా దర్శనాలు ఇవ్వాలంటాడు. ఇది కుల సంఘం కాదు, పది గంటలకే రారా బాబు అంటాడు. లక్షల మంది వస్తారు ఇక్కడికి. పది గంటలు పెట్టినా దర్శనాలు కావు, తెలంగాణ పెట్టినా దర్శనాలు కావు. మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించాలి. ఇవాళ దేవుని గుడి అక్కడ పిల్లర్లు అంటే అరవై ఎనిమిది పిల్లర్లు వస్తున్నాయి దాదాపు, పెద్ద పెద్ద పిల్లర్లు. అంటే అన్ని గుంటలు తీస్తే ఒక్కొక్క గుంటకే దాదాపు ఒక గుంట జాగా, అర్ధ గుంట జాగా పోయే పరిస్థితి. అక్కడ దర్శనాలు ఎట్లయితాయి? సరే పని నడవగా దర్శనాలు అంటారు, పని జరగంగా దర్శనాలు చేస్తాం. వాళ్ళకేమైనా గాయాలు అవుతాయి, ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే మళ్ళీ పని బంద్ పెట్ట ఉంటారు, గుడి బంద్ పెట్ట ఉంటారు. ఈ నష్టపరిహారం ఎవడిస్తాడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలంటారు, ఎమ్మెల్యే ఇవ్వాలంటారు. అవన్నీ ఆలోచించే మా ఎమ్మెల్యే గారికి చాలా ఆలోచన ఉంది, చాలా ఆలోచన పరుడు. మీ సలహాలు ఉంటే చెప్పండి.
గుడి బంద్ కాదు, గుడి యథావిధిగా నడుస్తుంది. గుడి ప్రాంతంలో పిల్లలు తీసినప్పుడు మాత్రం కంపల్సరీ గుడి బంద్ ఉంటుంది. మేము దాచేది లేదు, మీకు అని తెలుసు, మీ మనసాక్షి అని తెలుసు. కాకపోతే మా పార్టీ ఉనికిపోతుందని, పార్టీ కనుమరుగవుతుందని మీరు రెచ్చిపోడు తప్ప ఏం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని భీమన్న గుడి ఇస్తున్నాం. మనం లోకల్ వాళ్ళం, వేములవాడ పట్టణ వాసులం. శివరాత్రి అప్పుడు ఇక్కడ దర్శనం కాకుండా భీమన్న గుళ్ళే దండం పెట్టుకు వస్తాం. అక్కడ ఉన్నాడు రాజన్న. మూడు కోట్ల పైచీలకుతోనే అభివృద్ధి జరుగుతుంది. అది మన వేములవాడకే వెన్న వెన్నెల వెన్న వెన్న ఇచ్చినట్టు ఉంటుంది. అదే కాకుండా కుమ్మరిగుడి నారేశ్వర స్వామి గుడి మూడు కోట్ల నలభై లక్షల నిధులు వస్తున్నాయి. ఇవన్నీ అయిపోయినాక అసులం చేస్తాడు. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేయని పనులు కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ఆదిశేన గారు, ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు చేస్తే మీకు ఓర్వలేక చివాక్కులు అవాక్కులు మాట్లాడుతుండ్రు. సాటు కస్తులు అన్నా నువ్వు మంచి పనులు చేస్తున్నావు అన్నా అని అలుముకుంటారు. ప్రజలకు వచ్చి మీడియా ముందట అవాక్కులు చివాకులు మాట్లాడతారు. ఇది మానుకోండి. రాబోయే రోజుల్లో ఆ రాయస్వామి అందరిని చూస్తుంది. ఇప్పటికే కనుమరుగు అయిపోయినారు. రాబోయే రోజుల్లో ఇంకా అడ్రస్ లేకుండా పోతారని అట్లా మాట్లాడను కనుమరుగు చేయాలని ఆ రాష్ట్రాన్ని వేడుకుంటున్నా. ఇక్కడికి వచ్చి విజయవంతం చేసిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున వస్తారు.
ఏ విధంగా చూసినా కూడా ఇలా పీఠాధిపతితోనే వాళ్ళు కార్యక్రమాలు చేస్తుర్రు. పీఠాధిపతి ఏ రకంగా చెప్తేనే ఆ రకంగా ముందటిపోతుర్రు. వారి స్వార్థం కోసం, వారి ఇంటి కోసము, ఇలా ఒకరి స్వార్థం కోసం పనిచేయడం లేదు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఇలా తెలంగాణలో నంబర్ వన్ స్థానంలో ఒక పేదల దేవుడు, ఒక పేదల పెన్నిది. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలా నిరుపేదలు వస్తారు. ఆ డెవలప్మెంట్ చేస్తే ఒక నిరుపేదల దేవుణ్ణి అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం. డెవలప్మెంట్ చేస్తే చుట్టుపక్క ఉండి దాదాపు ఒక ఎనభై తొంభై పిల్లర్స్లతోని ఇలా దాదాపు పెద్ద ఒక మళ్ళా ఒక మూడు నాలుగు వందల చరిత్ర, మూడు నాలుగు వందల వ్యవస్థ ఉండే విధంగా ఇలా ముందటికి డెవలప్మెంట్ అవుతుంది. ఇట్లాంటి డెవలప్మెంట్ను ప్రతి ఒక్కరు ఆహ్వానించాలి. ఇలా పట్టణ ప్రజలు చూస్తుర్రు, కాన్స్టిట్యున్సీ ప్రజలు చూస్తుర్రు, ఇలా రాష్ట్ర ప్రజలు చూస్తుర్రు. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఇక్కడికి వచ్చి దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్ను కేటాయించే విధంగా ఆయన ముందంజలో ఉన్నాడు. దాదాపు పన్నెండు మంది మంత్రులు కూడా వేములవాడకు రావడం జరిగింది. వేములవాడకు వచ్చి ఇలా ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని తప్పకుండా డెవలప్మెంట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ముందటికి వస్తే వాళ్ళ కాళ్ళు ఇర ఇరగొట్టే విధంగా, ఇక్కడ ఉన్న నాయకుని కాళ్ళు ఇరగొట్టే విధంగా మీరు ముందటికి వచ్చి ఇలా అడ్డుపడడం ఏ మాత్రం కరెక్ట్ కాదు. తప్పకుండా రాజేశ్వర స్వామి ఆశీస్సులు మా ఎమ్మెల్యే కానీ, మా ప్రభుత్వాన్ని కానీ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉంటాయి. తప్పకుండా డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. ఎవరు అడ్డు పెట్టినా ఆగేది లేదు అని కూడా నేను మనవి చేస్తున్నాను.